ఏరియా
సురేష్ సార్, సురేష్ నన్ను కాపాడిన సార్.
మీ అందరంటే నేను
బాబు ఇట్లా ఏం తోలుకొచ్చిన బాబు.
ఆరోగ్యం ఆరోగ్యం బాగుందా?
సార్ రండి సార్.
ధైర్యం నింపడానికి మన దగ్గరికి వచ్చిండు. హైదరాబాద్ నుంచి వెళ్ళి మన కోసం సపరేట్ గా మనల్ని కలవడానికే వచ్చిండు.
మీ అందరికి మేము ఉన్నాం, మీరు తప్పు చేయలేరు.
డెబ్బై రెండు మందిని బయటికి తీసుకొచ్చింది ఇదే సార్. ఆ. మన పిల్లలు ఎంతమంది లోపల ఉన్నారో అంతమంది కష్టపడి నలభై రోజులు తిప్పలు పడి మన కేసుని ఒక్క రోజు కూడా డిలే చేయకుండా ఆరు నిమిషాలు కష్టపడుతూ ఈ రోజు మనల్ని బయటికి తీసుకొచ్చిందంటే సార్ పుణ్యం చాలా ఉంది.
ఉన్నా సార్,
సార్కు మనం ఎల్లప్పుడూ రుణపడి ఉన్నాం.
ఏరియా
సురేష్ సార్, సురేష్ నన్ను కాపాడిన సార్.
మీ అందరంటే నేను
బాబు ఇట్లా ఏం తోలుకొచ్చిన బాబు.
ఆరోగ్యం ఆరోగ్యం బాగుందా?
సార్ రండి సార్.
ధైర్యం నింపడానికి మన దగ్గరికి వచ్చిండు. హైదరాబాద్ నుంచి వెళ్ళి మన కోసం సపరేట్ గా మనల్ని కలవడానికే వచ్చిండు.
మీ అందరికి మేము ఉన్నాం, మీరు తప్పు చేయలేరు.
డెబ్బై రెండు మందిని బయటికి తీసుకొచ్చింది ఇదే సార్. ఆ. మన పిల్లలు ఎంతమంది లోపల ఉన్నారో అంతమంది కష్టపడి నలభై రోజులు తిప్పలు పడి మన కేసుని ఒక్క రోజు కూడా డిలే చేయకుండా ఆరు నిమిషాలు కష్టపడుతూ ఈ రోజు మనల్ని బయటికి తీసుకొచ్చిందంటే సార్ పుణ్యం చాలా ఉంది. సార్కు మనం ఎల్లప్పుడూ రుణపడి ఉన్నాం.